ఓ my God, ఏంటి ఈ ప్రదేశం ఎలాగుంది? అమ్మ నాయన, ఏ భూత్ బంగ్లా! అమ్మో, దెయ్యాలు గట్టు ఉన్నట్టు నన్ను వచ్చి తినే తీగల. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, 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 శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఏమిటి నిన్న రాత్రి అలాగుంది? నిన్న వింత వింత శబ్దాలు గట్ట నాకు వినిపించాయి, అందుకే భయపడ్డాను. ఈరోజు ఎలాగైనా అక్కడికి వెళ్ళాలి. అక్కడేదో జరుగుతుంది, నేను వెళ్ళి కనుక్కోవాలి. ఓరి దేవుడా, ఏటి ప్రదేశం నిన్నటికంటే భయంకరంగా ఉంది. ఓ my God, బంగ్లా ఎంత అందంగా ఉంది, కానీ భయం వేస్తుంది. ఏటి రూము ఇంత చండాలంగా ఉంది గబ్బిల రూమ్ కంటే? ఏమిటి రూమ్ మరీ ఎంత దారుణంగా ఉందా? ఏమిటా సౌండు? ఏటి రూమ్ ఎంత భయంకరంగా ఉంది? నెక్స్ట్ రూమ్కి వెళ్ళాలంటేనే భయంకరంగా ఉంది. అమ్మో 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 అమ్మో. ఏం విచిత్రమైన నోర్రా నాయన నాది, ఇలాగన్నంటే జరిగిపోయింది. బా, అమ్మో, మళ్ళీ ఏ దెయ్యంరా?